కొండేపి నియోజకవర్గం టంగుటూరు మండలం మల్లవరప్పాడు గ్రామ రెవెన్యూ సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో గ్రామ sarpanch R Venkatrao, MRO G Anjaneyulu, surveyor Srinivasarao, panchayat కార్యదర్శి ఎస్కే బాషా, విఆర్ఓ సీతారామయ్య, ఆర్ఐ హనుమంతరావు అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంఆర్ఓ జి ఆంజనేయులు మీడియాతో మాట్లాడుతూ మల్లవరప్పాడు గ్రామం రెవెన్యూ సమస్యలు 90 అర్జీలు వచ్చాయని, 70 అర్జీలు పరిష్కరించామని, టంగుటూరు మండలంలో 8 గ్రామ సదస్సులు ఇప్పటి వరకు మండలంలో 344 దరఖాస్తులు రైతుల దగ్గర సేకరించడం జరిగిందని, ప్రధానంగా టంగుటూరు మండలంలో కొణిజేడు, వల్లూరు గ్రామాల్లో రైతుల నుండి ఉండే సర్వే నెంబర్లు ఒకచోట, అదే సర్వే నెంబర్లో విప్లండ్ సర్వే నెంబర్లు ఇంకొక చోట ఉండడం వలన వాటికి నోటీసులు ఇచ్చి చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. గ్రామ సర్పంచ్ ఆర్ వెంకట్రావు మాట్లాడుతూ మల్లవరప్పాడు గ్రామ పంచాయతీ నుండి 90 అర్జీలు వచ్చాయని, 70 అర్జీలు పరిష్కరించామని, ఎక్కడికక్కడే సాంకేతిక లోపం ఉన్న వాటిని పరిష్కరిస్తున్నామని, లోపాలు ఉన్న వాటిని డిలే అవుతున్నాయని వాటిని కూడా త్వరలో పరిష్కరిస్తామని అన్నారు.
ఎందుకు అడంగల్స్? అసలు అడంగల్సే లేవా?
టేబుల్ మీద కానీ అక్క ఆడే తగిలిచ్చానండి. ఒక్క నిమిషం ఉండు, నేను ఫోన్ చేస్తాను.
అటు బావచ్చు అంటావు కుదిరితే, అటు బావచ్చు అంటావు కుదిరితే టైము చూపిస్తాను.
చెప్పిందంటే లేదంటున్నారు ఆడ.
అధికారుల దగ్గర వాయిస్ ఒకటను.
వాడు ఆడే ఉన్నాడు.
ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ లేదంటారు.
మాది ఉంది సార్, మా అత్తగారిది లేదు. మా అత్తగారు
దీన్ని కట్టబడలేదు, అది మొత్తం ఆయమ్మ పేరు అన్ని నెంబర్లు వేసుకో, దాని రోజు జాయిన్ చేయాలి. అంటే ఆ రోజు నువ్వు తీసుకెళ్ళి
అంతా అమ్మాయి పేరు
మొత్తం
ఆమె పేరే కదా.
కానీ వాళ్ళకి ఆన్లైన్ రావట్లేదు.
అని రేపు రమ్మని చెప్పారు. ఇప్పుడేమో మళ్ళీ నాకు వేరే వర్క్ అలాట్ చేశారు అని అన్నదంట గాయత్రి. మరి ఎవరిని కలవాలి చెప్తే వాళ్ళ దగ్గర పంపిస్తాను. ప్రస్తుతానికి ఒక రెండు విలేజ్లు వచ్చున్నారు, ఇంకొక రెండు విలేజ్లు వస్తాయి మేడం, మొత్తం నాలుగు ఉన్నాయి.
సార్ దీంట్లో పెట్టి వస్తుంది దాంట్లో మాకు ముందు దీని ఇచ్చిన ప్రకారం 460 మాకు నా పాస్బుక్
ల్యాప్టాప్లు ఏం లేవా బాబు? ఈ నెంబర్లు రీసర్వే జరిగిన తర్వాత ఎవరికి ఎక్కినాయి, ఎంత ఎక్కినాయి అది కొంచెం నేర్పించండి.
ఒక్క నిమిషం చూస్తాను నేను.
ఎల్పిఎంలు సర్వే నెంబర్లు ఎట్లా చూడాలి ఏంటో.
ఆయన పేరు మీద 81 సెంట్లు ఉంది. ఇప్పుడు మీకు ఎవరి కాడ నుంచి రావాలి?
రైట్, అది ఇలా ఉండాలి.
ఎవరి కాడ నుంచి?
ఎంత వచ్చింది వేరియేషన్ మీకు?
63
వచ్చేసి సార్ మామది
ఫైనల్గా అది అదే ఉంది.
హౌస్ సైట్ కాన్వర్ట్ అయింది.
ఇది మళ్ళీ మార్చుకోలేదు వాడు.
మారింది హౌస్ సైట్.
మామూలుగా ఈయన వచ్చేసి వ్యవసాయం
నువ్వు ఉండాలి.
అవసరం లేదు, దానికి అవసరం లేదు.
సుబ్బానాయుడు ప్లేస్లో వెంకట సుబ్బయ్య ఉన్నాడు.
కొంత స్థలం
ఎంత? 5 సెంట్లు అంటే మరి అలవెన్స్ ఉంటుందండి.
ఎన్ని ఎకరాలకి అలవెన్స్ ఉంటుంది?
1.5 ఎకరా
ఎకరాకి 5 సెంట్లు తగ్గవచ్చు, పెరగవచ్చు.
తెలిస్తేనే
దాంట్లో ఉంది కరెక్ట్, ఏం కాదనట్లేదు. రీసర్వేలో భాగంగా అర్థమైందా?
చేయాలా?
రీసర్వేలో భాగంగా ఏంటంటే ఎకరాకి 5 సెంట్లు అలవెన్స్. మీది మొత్తం ఎన్ని ఎకరాలు?
ఇక్కడ నుంచి
10 సెంట్లు దాకా అటు ఇటు ఉండదు.
ఎంత అయింది? ఎన్ని ఎకరాలకి?
ఎంత మీదేనా? అలవెన్స్ ఉంటుంది.
2.5 ఎకరాలకి ఇది కూడా
ఎకరాకి 5 సెంట్లు తగ్గొచ్చు, పెరగచ్చు.
మీ గట్లు ప్రకారం ఉన్నది అది.
సర్వే
ఇక్కడ తగ్గింది. రేపు మళ్ళీ తర్వాత
ఇది అనే దానికి డాక్యుమెంట్ ఏముంది?
డాక్యుమెంట్ మా పుస్తకం ఇదే ఉందంటే అప్పుడు ఇవ్వలేదు సార్.
పుస్తకం ఉందా?
దేనికి?
18 ఉంది, 19 ఇచ్చాడు, 18 ఇవ్వాలి.
119 2 ఏది అసలు?
అది లేదండి, ముందు వస్తుంది, వచ్చింది. ముందు ఏడు అవుతుంది పోయిందండి భూమి మాది.
ఎన్ని ఖాతాలు అంటే 89 ఖాతాలు. అందరికీ నమస్కారం అండి. టంగుటూరు మండలంలో మరి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గ్రామ రెవెన్యూ సదస్సులను నిర్వహిస్తూ ఈ రోజున మాకు ఇది 8వ గ్రామ రెవెన్యూ సదస్సు అనేది నిర్వహిస్తూ ఉన్నాము. ఇప్పటి వరకు మాకు ఈ రెవెన్యూ సదస్సుల్లో 344 దరఖాస్తులని స్వీకరించడం జరిగింది రైతుల దగ్గర నుంచి. మనకి ప్రధానంగా టంగుటూరు మండలంలో టంగుటూరు, కొణిజేడు, వల్లూరు ఇటువంటి గ్రామాలలో భూమిపైన రైతులు ఉన్న సర్వే నెంబర్లు ఒకచోట, వాళ్ళు అదే రైతులు వెబ్‌ల్యాండ్‌లో వాళ్ళ పేర్లు ఇంకో సర్వే నెంబర్‌లో ఉండటం వలన వీటన్నిటిని కూడా వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారము చర్య తీసుకుంటాము. అలాగే మ్యుటేషన్ పరంగా అంటే వాళ్ళ పూర్వీకుల నుంచి వాళ్ళకి సంక్రమించిన భూములు కొన్ని వాళ్ళు అవగాహన లేకపోవడం వలనో, లేకపోతే అందుబాటులో లేకపోవడం వలనో వాళ్ళ పేర్ల మీద మ్యుటేషన్ చేసుకోకుండా వాళ్ళకొచ్చే బెనిఫిట్స్ అన్నీ కూడా పొందలేకుండా ఉన్న కేసులు కూడా ఐడెంటిఫై చేశాం. వాళ్ళందరికీ కూడా 30 రోజుల్లో మ్యుటేషన్ కంప్లీట్ చేసి వాళ్ళ పేర్ల మీద ఆన్‌లైన్‌లో ఎక్కిస్తాము. అలాగే ఈ రీసర్వే ఎక్కడైతే పూర్తి అయిపోయినటువంటి 13 గ్రామాలు మాకు టంగుటూరు మండలంలో ఉన్నాయి. ఈ రీసర్వే కంప్లీట్ అయిన గ్రామాలలో ఎక్కువగా జాయింట్ ఎల్‌పిఎమ్స్ అంటే ఒక సర్వే నంబర్‌లో ఒక 10 మంది రైతులు గనక ఎంజాయ్‌మెంట్‌లో ఉన్నట్లయితే, ఆ 10 మంది కూడా విడివిడిగా ఒక్కొక్కళ్ళకి ఒక్కొక్క ఎల్‌పిఎం నంబరు ఇవ్వాల్సిన బదులుగా ఆ సర్వే జరిగేటప్పుడు వాళ్ళు అందుబాటులో లేకపోవడం వలన వాళ్ళందరినీ కూడా ఒకే జాయింట్ ఎల్‌పిఎంలో పెట్టడం వలన వాళ్ళకి 1B రాకపోవడం, వాళ్ళ లోన్‌లు రెన్యువల్ చేసుకోవడానికి వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉన్న సందర్భాల్లో మరి ఆ జాయింట్ ఎల్‌పిఎంలోని మేము ఈ రెవెన్యూ సదస్సుల్లో ఆ అర్జీలను తీసుకొని వాళ్ళని ఇప్పుడే స్పాట్‌లోనే ఆన్‌లైన్ చేపించి వాటిని 15 రోజుల లోపల స్ప్లిట్టింగ్ చేసి ఆ సమస్యను పరిష్కరిస్తామని తెలియజేసుకుంటూ ఉన్నాము. ఇంకా మాకు ఇంకొక 4 గ్రామాలకి రెవెన్యూ సదస్సులు జరగాల్సి ఉంది.
మా నీ భాష మా కొంచెం 2 నిమిషాలు ఆగు.
మరి జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో మన లోకల్ మినిస్టర్ గారి యొక్క సహకారంతోటి ఈ టంగుటూరు మండలంలోనే అన్ని గ్రామాలలో కూడా రెవెన్యూ సదస్సులు అనేవి మేము పూర్తి స్థాయిలో కండక్ట్ చేసి ఇక్కడ ఉన్నటువంటి అన్ని గ్రామాలను కూడా వివాదరహిత గ్రామాలుగా చేయడానికి మా వంతు ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
రెండే మాలు కూర్చోమన్నా కదా తల్లి.
ప్రజలందరూ కూడా ఇందులో బాగా పార్టిసిపేట్ చేసి ఖచ్చితంగా వీటిని సక్సెస్ఫుల్ చేస్తారని ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుకుంటూ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు మన మల్లవరప్పాడు గ్రామంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి రెవెన్యూ సదస్సులో సందర్భంగా ఈరోజు మల్లవరప్పాడు గ్రామం రావటం జరిగింది.
రాఘవ జరుగు.
గత నెలలో మన మల్లవరపాడులో రెవెన్యూ సదస్సు జరిగినప్పుడు దాదాపు మనకి 90 అర్జీలు రావటం జరిగింది. వాటిలో దాదాపుగా సగము పరిష్కరించడం జరిగింది, 70% పరిష్కరించడం జరిగింది.
70%, 70%.
రాఘవ సెల్లు.
అదేవిధంగా మిగతావి కూడా ఈరోజు ఎంఆర్ఓ గారు మరియు ఆర్ఐ గారు, డిటి గారు అంతా స్టాఫ్ అంతా వచ్చున్నారు. వాళ్ళు ఎక్కడికక్కడ అవకాశం ఉన్నంత మట్టుకి ఈ సాంకేతిక లోపాలు లేని మట్టుకి వాళ్ళు పరిష్కరిస్తున్నారు. సాంకేతికంగా ఏదైనా ప్రాబ్లం ఉన్నా కొంచెం వాయిదా పడుతున్నాయి. కాబట్టి ఇది ప్రజలకి ఎంతో ఉపయోగకరమైనటువంటి కార్యక్రమము. ఈ కార్యక్రమము ద్వారా ప్రజలకు అంటే ఎప్పటి నుంచో ఉన్న సమస్యలు, అంటే వీళ్ళకి రైతులకి కొంత తెలిసి తెలియక గతంలో ఈ జాయింట్గా ఉన్నాయి కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఈ సందర్భంగా క్లియర్ అవ్వటం వల్ల రైతులకి బ్యాంకుకి వెళ్ళినా ఎక్కడికన్నా వెళ్ళినా కానీ ఈ ల్యాండ్ గురించి ఏ ప్రాబ్లం లేకుండా రిజిస్టర్ ఆఫీసులో కానీ అన్ని విధాలుగా రైతుకి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఈ కార్యక్రమము చాలా జయప్రదంగా జరుగుతుంది. చాలా సంతోషించదగ్గ కార్యక్రమం. ఈ కార్యక్రమం మళ్ళా ఈ పెండింగ్ ఉన్నాయి కూడా నెక్స్ట్ మళ్ళీ రెవెన్యూ సదస్సుకి కంప్లీట్ చేస్తారని చెప్పేసి మేము కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.